Hi friends, welcome to my channel. ఈరోజు మనం చేయబోయే రెసిపీ చిన్ని చిన్ని ఆనియన్ సమోసాస్. చూసారు కదా, చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాం కాబట్టి ఏం ప్రాబ్లం లేకుండా అప్పుడప్పుడు అయినా ఇలాంటి స్నాక్స్ చేసుకొని తింటూ ఉండండి, చాలా బాగుంటాయి. మరీ రోజు తినకండి, ఎందుకంటే ఇది మైదా కదా, అస్సలు హెల్త్కి మంచిది కాదు. అప్పుడప్పుడు అంటే ఓకే. సో ఎలా చేసుకోవాలో చూసిద్దామా. ముందుగా బౌల్లోకి ఒక కప్పు నిండా మైదా పిండి, కొద్దిగా సాల్ట్, కొంచెం హాట్ ఆయిల్ వేసుకొని మంచిగా పిండిని వీడియోలో చూపిస్తున్నట్టుగా ఆయిల్లో కలిసిపోయేటట్టు ఫస్ట్ ఇలా ఆయిల్ హాట్గా ఉంటుంది కదా, చూసుకొని కలపండి, చేయి కాలుతుంది. సో ఇలా వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇలా పట్టుకుంటే ఇట్లా పిండి వీడియోలో చూపిస్తున్నట్టుగా ఉండాలి. ఆ కన్సిస్టెన్సీలో కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేస్తూ ఇలా మంచిగా పిండి ముద్దలా కలుపుకొని ఒక బౌల్ కానీ కవర్ కానీ ఏదైనా మీద పెట్టి కవర్ చేసి ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ దాన్ని అలా పక్కకు వదిలేసేయాలి. తర్వాత ఒక బౌల్ తీసుకొని పావు కప్పు అటుకులు వేసుకొని ఇలా మంచిగా వీడియోలో చూపిస్తున్నట్టుగా చేయితో క్రష్ చేయాలి. తర్వాత ఒక బౌల్లో బౌల్ నిండా ఆనియన్ని సన్న సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. రెండు పచ్చిమిర్చి ఇలా చిన్న చిన్నగా పీసెస్లా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ కారం పొడి. మనం ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కాబట్టి కొంచెం అయితే సరిపోతుంది. కొంచెం పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం కొత్తిమీర వేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా పైన పైన మాత్రమే ఇలా కలిపేసుకొని ఆ మిశ్రమాన్ని మొత్తం పక్కకు పెట్టేసుకోవాలి. తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్నాం కదా, ఆ పిండిని తీసుకొని ఇలా నాలుగు ముద్దల్లా చేసుకొని రౌండ్గా చేసుకొని పక్కకు పెట్టేసుకొని ఇలా పొడి పిండి చల్లుకుంటూ మంచిగా మనం పిండిని పెట్టుకొని ఎంత వీలైతే అంత పల్చగా మంచిగా పామేసుకోవాలి. చపాతీని మంచిగా రోల్ చేసుకోవాలి. ఎంత వీలైతే అంత పల్చగా రోల్ చేసుకోవాలి. మనకి ఎంత పల్చగా రోల్ చేసుకుంటే ఈ samosa లేయర్స్ అనేవి అంత పల్చగా, క్రంచీగా, టేస్టీగా ఉంటాయన్నమాట. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా పల్చగా చేసేసుకొని తర్వాత దాని మీద పొడిపిండి వేసి ఇలా టూ సైడ్స్ ఇలా చల్లుకొని మంచిగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలాగే అన్ని చపాతీలు కూడా మంచిగా పల్చగా రోల్ చేసుకొని వాటి మీద కూడా ఇలా పొడిపిండి చల్లుకొని మంచిగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా చేస్తే ఏంటంటే ఒకదానికొకటి అంటుకోకుండా ఉంటాయన్నమాట. ఇలా అన్నీ ఒక ప్లేట్లో తీసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని స్టవ్లో ఫ్లేమ్లో పెట్టేసి ఇలా ఒక చపాతీని వేసి ఒక టెన్ టు ఫిఫ్టీన్ సెకండ్స్ ఇలా కాల్చుకోవాలి. టూ సైడ్స్ ఎక్కువగా కాల్చొద్దు, ఒక టెన్ టు ఫిఫ్టీన్ సెకండ్స్ కాలిస్తే చూసారు కదా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఉంటే సరిపోతుంది అనమాట. ఇలా అన్ని చపాతీల్ని ఒక టెన్ టు ఫిఫ్టీన్ సెకండ్స్ కాల్చుకొని ఇలా ఒకదాని మీద ఒకటి నీట్గా పెట్టేసుకోవాలి. ఇలా ఫోర్ చపాతీస్ చేసుకున్నాం కదా, ఇలా ఒకదాని మీద ఒకటి పెట్టుకున్న తర్వాత మంచిగా సైడ్స్ అన్నీ ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా కట్ చేసేసుకోవాలి. ఈ వీడియోలో చూపిస్తున్నాం కదా, ఈ పీసెస్ అన్నీ మనం వేస్ట్ చేయకుండా పడేయకుండా అవి కూడా మనం మంచిగా డైమండ్ షేప్లో కానీ ఏదైనా షేప్లో కట్ చేసుకొని అవి కూడా ఆయిల్లో వేసుకుంటే అవి కూడా టేస్ట్ చాలా బాగుంటాయి అన్నమాట. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్నట్టుగా నీట్గా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్నాక ఆ షీట్స్ పక్కకు పెట్టేసి ఇవి కూడా చూసారు కదా ఇలా కట్ చేసుకోవాలి. ఇలా మంచిగా కట్ చేసుకొని అవి కూడా ఒక ప్లేట్లో వేసి పక్కకు పెట్టేసుకోవాలి. తర్వాత ఒక బౌల్లో కొంచెం మైదాపిండి వేసుకొని ఇలా కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేస్తూ మంచిగా కలిపేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న కన్సిస్టెన్సీలో కలుపుకొని పక్కకు పెట్టుకోవాలి. తర్వాత మనం షీట్స్ ప్రిపేర్ చేసాం కదా, వాటిని వీడియోలో చూపిస్తున్నట్టుగా ఫోల్డ్ చేసుకొని ఇలా మంచిగా మూడు ఒకే సైజులో ఉండేటట్టు ఇలా నైఫ్తో మంచిగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేయగానే సపరేట్ అయిపోతుంది. మనం పెంక మీద కాల్చుకున్నాం కదా, అది ఆల్రెడీ మంచిగా కొంచెం ఖాళీ ఉంటుంది కదా, ఇలా మంచిగా వచ్చేస్తుంది అనమాట. తర్వాత వీడియోలో చూపిస్తున్నట్టుగా చేసుకోవాలి. మనం పేస్ట్ని ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఆ పేస్ట్ ద్వారా ఇలా సమోసాని మనం మంచిగా రెడీ చేసుకోవాలి. ఇలా కోన్ షేప్లా చేసుకొని ఈ పేస్ట్ ద్వారానే మనకి samosa షేప్ అనేది మంచిగా వస్తుంది. తర్వాత దాంట్లో ఈ స్టఫింగ్ యాడ్ చేసి మంచిగా ఒత్తుకొని మంచిగా ఒత్తుకొని ఇలా పెట్టేసుకోవాలి. చూసారు కదా, పైన ఒకటి మిగిలి ఉంటుంది కదా, దాన్ని ఇలా ఫోల్డ్ చేస్తే చాలు, మనకి samosa షేప్ రెడీ అయిపోయినట్టే. ఈ పేస్ట్ సహాయంతో ఇలా మనం samosa మొత్తాన్ని క్లోజ్ చేసేసుకోవచ్చు. ఇదే విధంగా ఇంకో సమోసాని కూడా పెట్టి చూపిస్తాను. ఏమైనా డౌట్ ఉంటే మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోండి. ఇలా కార్నర్స్ కట్ చేసి మంచిగా ఇలా ఫోల్డ్ చేసుకొని ఆ పేస్ట్ని మంచిగా అప్లై చేసుకోవాలి. ఇలా సైడ్స్కి అప్లై చేసి మంచిగా కోన్ షేప్ లాగా ప్రిపేర్ చేసుకొని ఈ స్టఫింగ్ మొత్తాన్ని దాంట్లో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసి మంచిగా ప్రెస్ చేసుకోవాలి. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్నట్టుగా మనం ఈ పేస్ట్ని మంచిగా అప్లై చేసుకొని ఆ పైన లేయర్ని ఇలా ఫోల్డ్ చేసుకుంటే మనకి సమోసాస్ అన్నీ రెడీ అయిపోయినట్టే. ఇలా సమోసాస్ అన్నీ రెడీ చేసుకొని ఒక ప్లేట్లో పెట్టి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అలా ఆరబెట్టుకోవాలి. ఆరపె ఆరబెట్టిన తర్వాతే మనం ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. లేదంటే మనం లోపల ఆనియన్ వేసాం కదా, ఆ ఆనియన్స్ ఆనియన్ వాటర్ అనేది samosa పీల్చుకొని samosa మెత్తగా అయిపోతుంది అనమాట. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అలా గాలికి వదిలేసిన తర్వాత ఒక కడాయిలో ఆయిల్ పోసుకొని ముందుగా ఆయిల్ చెక్ చేసుకోవాలి. మనం కట్ చేసుకున్నాం కదా, ఆ పీస్ వేసి చూడండి. ఆ ఆయిల్ మంచిగా ఫ్రై అయిన తర్వాతనే వేయండి. వేసిన తర్వాత దానంతలది ఇలా పైకి లేస్తుంది. అలా పైకి లేసిన టైంలోనే ఈ సమోసాస్ అన్నీ ఆయిల్లో వేసేయాలి.
ఇలా మీకు ఎన్ని సమోసాస్ వీలైతే అన్నీ ఇలా ఆయిల్లో వేసుకొని స్టవ్ హై ఫ్లేమ్లో అస్సలు పెట్టకండి, మీడియం ఫ్లేమ్లోనే ఉంచండి. ఇలా మీడియం ఫ్లేమ్లోనే ఉంచడం వల్ల లోపల స్టఫింగ్ కూడా మంచిగా బాయిల్ అవుతుంది. ఇలా మధ్య మధ్యలో అటు ఇటు తిప్పుతూ ఉండండి. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్లో మనకి ఈ samosa మంచిగా డీప్ ఫ్రై అయిపోతుంది. చూసారు కదా, ఇలా మంచిగా డీప్ ఫ్రై అయిన వాటిని ఒక టిష్యూ మీద తీసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇదే ఆయిల్లో మనం పచ్చిమిర్చి కూడా ఇలా మంచిగా మనకి ఎన్ని పచ్చిమిర్చి కావాలనుకుంటే అన్ని పచ్చిమిర్చి ఇలా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లో తీసుకొని పక్కకు పెట్టుకోవాలి. దాని మీద కొంచెం సాల్ట్ వేసుకొని ఇలా మంచిగా కలిపేసుకొని పక్కకు పెట్టుకోండి. ఈ పచ్చిమిర్చి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది samosaతో పక్కకి. తర్వాత ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పీసెస్ అన్నీ ఇలా ఆయిల్లో వేసి మంచిగా మీకు ఛాయ్లో తినే అలవాటు ఉంటే ఛాయ్లో కూడా తినొచ్చు, లేదంటే ఇలా పచ్చిమిర్చి పక్కన స్టఫింగ్ పెట్టుకొని కూడా తినేయచ్చు. చూసారు కదా, చేయడం కొంచెం కష్టమే, కాకపోతే చేసుకుంటే చాలా బాగుంటుంది. మీకు ఆ షీట్స్ ప్రిపేర్ చేయడం వస్తే చాలు, ఇది samosa ప్రాసెస్ మొత్తం ఈజీగానే అయిపోతుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ టేస్ట్తో మనం చేసిన కష్టం మొత్తాన్ని మర్చిపోవచ్చు. చూసారు కదా, వీడియోలో చూపిస్తుంటేనే నోరు ఊరిపోతుంది నాకైతే. సో ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ samosa recipe ఎలా ఉందో కామెంట్ చేయండి, మీరు కూడా ట్రై చేయండి.